నమస్కారం, ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. జల్సాలకు అలవాటు పడి వాహనాలు చోరీ చేస్తున్న ఒక దొంగను పోలీసులు పట్టుకొని రిమాండ్కు తరలించారు. మెదక్ జిల్లా శివంపేట పోలీస్ స్టేషన్లో శనివారం జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. నమ్మదగిన సమాచారంతో శివంపేట పోలీసులు మండల పరిధిలోని కొత్తపేట గ్రామ పంచాయతీ పరిధిలోని రూపుల తండాకు చెందిన జరుపుల మోహన్ అనే ఇరవై ఏడు సంవత్సరాల వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఈ విచారణలో చోరీ విషయం బయటపడింది. ఇంటి ముందు పార్కు చేసిన ద్విచక్ర వాహనాలను చోరీ చేసి నర్సాపూర్ మండలం రెడ్డిపల్లికి చెందిన నరేష్ అనే యువకుడికి తక్కువ ధరకు వాహనాలు అమ్ముతున్నారని ఎస్పీ తెలిపారు. వీరిరువురి నుండి పద్దెనిమిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని ఇరువురిని రిమాండ్ తరలించినట్టు ఎస్పీ తెలిపారు. వీటి విలువ సుమారు ఆరు లక్షల పదివేల రూపాయలు ఉంటుందని అన్నారు. ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన D S P Venkatareddy, Toopran C I Krishna, S I Mahipal రెడ్డితో పాటు పోలీస్ సిబ్బందిని ఆయన అభినందించారు.
మెదక్ జిల్లా సిసిఎస్ పోలీసులు మరియు శివంపేట, తూప్రాన్ తూప్రాన్ సిఏ గారు, డిఎస్పి గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఒక ఇంపార్టెంట్ దొంగను పట్టుకోవడం జరిగింది. జర్పుల మోహన్, ఈయనది ఇక్కడ ఈ శివంపేట మండలమే, కొత్తపేట గ్రామం. ఈయన పట్టుకొని ఇంటరాక్షన్ చేస్తే దాదాపు ఒక ఎయిటీన్ మోటార్ సైకిల్, పదిహేడు మోటార్ సైకిల్, ఒక స్కూటీ రికవరీ చేసినాము. తర్వాత ఇక్కడే ఒక దొంగతనం కూడా ట్వంటీ థౌజండ్ రూపీస్ క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈయన దొంగతనం చేసిన బండ్లలో నుంచి ఒక ఐదు బండ్లని ఎర్ల నరేష్ అనే రెడ్డిపల్లి గ్రామం, నర్సాపూర్ మండలము, ఆయనకు అమ్మితే ఆయన మీద కూడా ఫో ఫైవ్ లెవెన్ మన ఇప్పుడు దొంగ సొత్తు కొన్న కేసులో పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరి దగ్గర నుంచి దాదాపు ఇప్పుడు మనం ఎయిటీన్ వెహికల్స్ రికవరీ చేసాము. నియర్లీ ఐదు లక్షల తొంభై వేల రూపాయల ప్రాపర్టీ రికవరీ చేసి, దీంట్లో శివంపేట పోలీస్ స్టేషన్ రెండు కేసులు ఉన్నాయి, నార్సింగ్ పోలీస్ స్టేషన్ ఒకటి, మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ ఒకటి, కుల్చారం ఒకటి, తర్వాత హైదరాబాద్ కూకట్పల్లిలో కూడా దొంగతనం చేసిన కేసులు ఏడు మోటార్ సైకిల్ ఉన్నాయి. తర్వాత కేపీహెచ్బిది కూడా త్రీ మోటార్ సైకిల్ ఉన్నాయి, శాంతినగర్ ఒక మోటార్ సైకిల్ ఉంది. ఒక రెండు బండ్లు ఇంకా ఐడెంటిఫై కాలేదు, చెప్పిండు వేరే ప్లేసెస్లో దొంగతనం అని వాళ్ళతో వెరిఫై చేస్తున్నాం. అక్కడ ఎఫ్ఐఆర్లు ఉంటే అవి కూడా తీసుకొని దీంట్లో చూపించడం జరిగింది. ఇప్పుడు మాత్రం టోటల్గా మనం ఎయిటీన్ టూ వీలర్స్ని సీజ్ చేయడం జరిగింది. తర్వాత ట్వంటీ థౌజండ్ రూపీస్ క్యాష్ ఇక్కడ ఇక్కడ దొంగతనం అయిన దాని మీద, శివంపేటలో అయిన దాని మీద కూడా రికవర్ చేయడం జరిగింది. జర్పుల మోహను, ఎర్ల నరేష్ ఇద్దరు కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు.
సరే, ఈ దొంగతనం
ఇమ్మీడియట్లీ కొన్న తర్వాత చాలామంది ఏం చేస్తారంటే ఆ అమ్మినోడి పేరు మీద ఉంచుతున్నారు, ఇంకా మార్చుకుంటే ఐదు వందలకి వెయ్యికి కూడా కకృతిపడి బండి యాభై వేలు ఇరవై వేలు పెట్టి బండి కొంటాడు, ఐదు ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టి రిజిస్ట్రేషన్ ఛార్జెస్కి కూడా కకృతిపడి చాలామంది రిజిస్ట్రేషన్ చేయించుకోవట్లేదు.
ఉంటుంది, అది మార్చుకోవట్లేదు.
చేయించుకోవడం వల్ల ఇబ్బంది అయింది మొత్తం అమ్మిన వాళ్ళకు కూడా ఇబ్బంది. రేపు నువ్వు తోలుతావు, కొన్నోడు తీసుకుపోయి ఆడ యాక్సిడెంట్ చేస్తారు. ఇప్పుడు ఆర్సీ బుక్ ఎవరి పేరు మీద ఉంటుంది? అమ్మినోడి పేరు మీద ఉంటుంది. అది కూడా కరెక్ట్ కాదు. అది వాని మీద కేసు అయింది. ఎన్ని ఉన్నాయి చాలా చాలా మంది కొత్త బండి కొనుక్కుంటాడు, వాడు సంవత్సరం దాకా రిజిస్ట్రేషన్ చేయించుకోడు, పదివేల కిలోమీటర్ వితౌట్ రిజిస్ట్రేషన్ తిరిగింది. అంటే ఎంత లాపర్వా ఇదంతా. ఏంటంటే ఏం కాదు మనం ఏం చేసినా అనే పరిస్థితికి అది ఒక జర్కిస్తే వస్తుంది. అది వచ్చిన తర్వాత కీ లేకపోయినా కూడా వైర్లు కలుపుకొని ఈజీ, అది చాలామంది తెలుసు. అది అది పెద్ద సేఫ్టీ మెజర్స్ లేవు వాటిలో. చాలామంది ఏంటంటే వాళ్ళు లాక్ కూడా వేయరు, నైంటీ పర్సెంట్ కూడా లాక్ వేయకుండా ఆడ పెట్టి వెళ్ళిపోతారు అందరు. దాంతో కూడా అయింది. అయితే ఇంకొకటి ఏంటంటే పబ్లిక్ మీ ద్వారా బాగా తెలియజేయాల్సింది ఏంటంటే ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలకు బండి వస్తే కొంటున్నారు చాలామంది. ఇక్కడ మనం చెక్ చేసినప్పుడు కూడా ఏంటంటే ఎవరి దగ్గర కాగితాలు ఉండవు, దొంగ బండి అని తెలుసు. దాంతో వీళ్ళకి ఎక్కువ ఇంకా దొంగతనం చేసుకుని వస్తే ఒక పదివేలు వస్తున్నాయి. ఆ పదివేలతో అయిపోయింది దాకా ఎంజాయ్ చేసుడు, తినుడు తాగుడు, మళ్ళీ పోయి మళ్ళీ మోటార్ సైకిల్ దొంగతనం చేసుడు. ఈజీ అయిపోయింది ఇది. ఎక్కడంటే అక్కడ అవైలబుల్ ఉంటాయి మోటార్ సైకిళ్ళు. వాటికి సేఫ్టీ మెజర్స్ కూడా లేవు, లాక్ కూడా సరిగ్గా ఉండవు. దాంతో ఈ బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడి ఇట్లా దొంగతనం చేయడానికి మెయిన్ కారణం అది.
సార్ ఏ మధ్య కాలంలో సార్ ఇప్పుడు?
ఇది ఇక్కడ అయ్యింది మిగిలిన మోటార్ సైకిల్ దొంగతనం.
ఓకే, అంతే, ఇంకా వేరే ఏం లేదు. అంటే పాత నిందితుడా సార్ నేను కొత్త ఇంతవరకు కేసెస్ ఉన్నాయి సార్ మీద?
ఇంతకుముందు ఇక్కడ చిన్న దొంగే డీజిల్ దొంగతనం చేసిన కేసులో ఉన్నాడు.
ఓకే
ఇక ఈ ఊళ్ళల్లో ఏమంటే చిన్న చిన్న దొంగతనం చేస్తే కూడా కేసు పెట్టరు, మాకు చెప్పరు చాలామంది. వాళ్ళ వాళ్ళే ఏదో పోనీలే మనోడని చేస్తే వాడు చిన్న చిన్నగా ముదిరిపోయాడు బాబు.
సార్, దొంగలు మాట్లాడేసేస్తారు. Right sir.
ఈయన మీద ఇప్పుడు ఈ సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తాము, తర్వాత నిఘా ఉంచుతాము. డెఫినెట్గా ఈ కేసులన్నీ కూడా తొందరగా కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ వేస్తాము.
ఇప్పుడు ప్రధాన నిందితుడు ఒకసారి ఎర్రనారి సెకండ్ బండి కొన్నాడు ఆయనతో.